Welcome to Kanuka TV. Alluri Sitaramaraju Araku నియోజకవర్గం అనంతగిరి మండలం జనసేన పార్టీ కార్యాలయం. ప్రీతి కేసు అడ్డుపెట్టుకుని రాజకీయ లబ్ధి పొంది సరికొత్త రచ్చ మొదలు పెడదాం అనుకుంటే గూడెం గుండెల్లో పదిలంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని గుర్తుపెట్టుకోండి. ప్రపంచానికి ఆ అమ్మాయి కోసం తెలిసిందంటే అది కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లే. అది మర్చిపోతే మీకు బలంగా మేము గుర్తు చేస్తాం. ఇన్నాళ్ల స్వతంత్ర భారతదేశ చరిత్రలో గిరిజనులు సమస్యలు పరిష్కరించే నాయకుడు వచ్చాడని ఆదివాసీ ఆనందం వ్యక్తం చేస్తే ఓర్చుకోలేని నాయకులు వాళ్ళ దందాలు, మైనింగ్లు ఎక్కడెక్కడ దెబ్బ తగులుతుందో అని ఇలా రూటు మార్చి రాజకీయ రచ్చ చేస్తే మేము ఊరుకోం. మీ అవినీతిని గూడెం గూడెం తిరిగి వివరిస్తాం. అసెంబ్లీలో గిరిజనుల పక్షాన మాట్లాడిన గిరిజన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, తాజా మాజీలు ప్రెస్ మీట్లు పెట్టడం హర్షణీయం కాదని గుర్తుంచుకోండి. పవన్ కళ్యాణ్ ఒక శక్తి, ఇలాంటి తాటాకు చప్పుళ్లకు వణికిపోడని మర్చిపోకండి. ఎవరెన్ని ఎత్తు వేసినా చిత్తు చేస్తాం. జై జనసేన.
సుగాలిప్రీతి కేసు విషయంలో మా అధినేత అయిన పవన్ కళ్యాణ్ విమర్శిస్తే గిరిజన సైనికుడుగా చూస్తూ ఊరుకోము. అలాగే గత వైసీపీ ప్రభుత్వంలో ఇలాంటివి ఎన్నో జరిగాయి. అప్పుడు లేవని నోరు ఇప్పుడు మా అధినేత మీద ఎందుకు ఇలా దుష్ట ప్రచారం చేస్తున్నారు? గతంలో మీ ఎమ్మెల్సీ ఒక శవాన్ని డోర్ డెలివరీ చేయలేదా? మాస్ అడిగిన పాపానికి ఒక డాక్టర్ని మీ పోలీసులతో కొట్టించలేదా? ఇలాంటివి ఎన్నో జరిగినా పట్టించుకొని మీరు ఇప్పుడు మా అధినేత కోసం మీరు మాట్లాడతారా? ఇలాంటి మాటలు సరికావని నేను హెచ్చరిస్తున్నాను ముందుగా వైసీపీ నాయకులకి. అలాగే నాది అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం అరకు నియోజకవర్గం నుంచి మేము జన సైనికులుగా గట్టిగా మీకు వార్నింగ్ ఇస్తున్నాం. ఇదే ఇంకోసారి చేస్తే, ఇంకోసారి రిపీట్ అవుతే మీ వైసీపీ నాయకులకి తగు బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ ఆదివాసీ ప్రాంతంలో, మన్యం ప్రాంతంలో ఇప్పుడే పవన్ కళ్యాణ్ చొరవతో మంచి రోడ్లుగా విషయం కావచ్చు, మంచి అభివృద్ధి చెందుతుంది. ఇలాంటివి మీరు ఇప్పుడు అడ్డుపడితే మాత్రం మేము చాలా బాధాకరంగా భావిస్తాం దీన్ని. పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఆదివాసీ ప్రాంతాలకు ఎంతో మేలు చేద్దామంటే మీరు ఇలాంటి కేసు విషయాలు అడ్డం పెట్టుకొని మీకు రాజకీయం చేయడం దమ్ము లేక మీకు చేతకాక మా అధినేతని అడ్డం పెట్టుకుని ఇలాంటి కేసు విషయం కోసం లాగుతారా? ఇలాంటి కేసు విషయాలు ఇది సరికాదు. మా అధినేత ఈ కేసు కోసం ముందుగానే ఎంక్వైరీ చేయించారు కాబట్టి సిబిఐకి అప్పచెప్పి ఇంకా న్యాయం చేయాలని చూస్తున్నారు. దీనికోసం మీరు ఇక మానుకుంటే మంచిదని నేను భావిస్తున్నాను.